Hi friends, welcome to our channel. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా క్యాంపస్లో మేము చేసుకున్న వినాయక చవితి వీడియో అయితే పెడుతున్నాను, చూడండి ఫ్రెండ్స్. ఫ్యామిలీస్కి అందరికీ దూరంగా ఉన్నా సరే నార్త్ ఇండియన్స్తో మేము కూడా వినాయక చవితి బాగానే చేసుకున్నాము. ఇలా ఫ్యామిలీస్ అందరం కలిసి వినాయకుడిని అయితే పెడుతున్నాం ఫ్రెండ్స్ మా క్యాంపస్లోని. మీరు కూడా వీడియో లాస్ట్ వరకు చూసేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఫ్యామిలీస్ దూరంగా ఉన్నా సరే అందరం కలిపి చేసుకుంటాం ఫ్రెండ్స్. నేను కూడా ఉదయం అయితే ఇంట్లో పూజ అయితే చేశాను. కానీ మన సైడ్ దొరికినట్టుగా ఏమీ ఇక్కడ పెద్దగా ఏం దొరకలేదు. మామిడాకులు కానీ పత్తర్లు అంటాం అవి కానీ ఏం దొరకలేదు. మా హస్బెండ్ అయితే అక్కడక్కడ తక్కువ తక్కువ ఎక్కడో ఎత్తుక్కొచ్చారు. ఎత్తుక్కొస్తే పర్లేదు, అలాగా నాకు తెలిసినంతలోనే బాగానే చేశాను. మార్నింగ్ ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం వినాయకుడిని కూడా వదిలేసాము. తర్వాత ఇక్కడ మన క్యాంపస్లో పెట్టినప్పటికీ మొత్తం అందరం కలిపి వెళ్ళాము. ఇక్కడ ఎయిట్ ఎయిట్ థర్టీ అక్కడ అయిపోయింది. ఇంటికి దూరంగా ఉన్న ప్రతి పూజ అటెండ్ చేస్తాను ఫ్రెండ్స్, ఏది కూడా మిస్ చేయను. మనం చేస్తేనే కదా మన పిల్లలు కూడా నేర్చుకుంటారు. మనకు తెలిసినంత వరకు నేను ఇంట్లో కూడా చేస్తాను ఫ్రెండ్స్. ఇలాగే లాస్ట్కి అయితే వినాయక చవితి అయితే బాగా జరుపుకున్నాము. మీరు ఎలా జరుపుకున్నారో నా కామెంట్స్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే తెలుగు వాళ్ళు అయితే ఎవరు లేరు ఫ్రెండ్స్, నేను ఒకదాన్ని అయితే ఉన్నాను తెలుగు వాళ్ళు. ప్రస్తుతానికి అందరితో కలిసిపోయి మనం అనుకొని చేసుకోవడమే. మనకు తెలుగు వాళ్ళు కావాలంటే దొరకరు ఫ్రెండ్స్. ఇక్కడ అందరు నార్త్ ఇండియన్సే కదా, ఇంకా వాళ్ళు మనతో కలిసిపోతారు. తెలుగు అనే ఏమి ఉండదు, డిఫరెంట్. అందరితో కలిసి చేసుకుంటే అదొక హ్యాపీ. ఫోర్ డేస్ అయితే ఉంచుతాను అంటున్నారు ఫ్రెండ్స్. మరి ఎప్పుడు పెడతారో తెలియదు వినాయకుడిని. అప్పుడు వరకు మార్నింగ్ పూజ, ఈవినింగ్ పూజ అయితే ఒక్కొక్క ఫ్యామిలీస్ పట్టుకెళ్ళి ప్రసాదాలు అట్టి పూజ చేసుకుంటాము. మన ఇంటి దగ్గర హడావిడిగా ఉంటుంది కదా, మన ఊళ్ళో పెట్టినట్టుగా ఇక్కడ కూడా సేమ్ అలాగే అనిపించింది నాకు. మేము ఇంతకుముందు అయితే కేరళలో ఉన్నప్పుడు అయితే మిస్ అయ్యాను. ఇక్కడైతే పర్లేదు, ఫస్ట్ సంవత్సరం అయినా సరే బాగానే అటెండ్ చేసుకున్నాము. ఇంటి దగ్గర ఉన్నట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఇంకేం లేదు. మనకి కూడా ఇలాంటి ఫెస్టివల్ చూసినప్పుడు హ్యాపీగా అనిపిస్తుంది. ఎప్పుడు ఇంట్లో నుండి ఉండి బోరు కొడుతుంది కదా, అందుకనమాట. మనం పెద్దగా ఆర్మీ ఫ్యామిలీస్ అంటే బయట తిరగడం చేయడం ఏముండదు, ఎప్పుడు డ్యూటీలో బిజీగా ఉంటారు. మనకు అందుకే కొద్దిగా ఫ్యామిలీస్కి దూరంగా ఉండడం వల్ల బాధ అని అనిపిస్తుంది. ఇంకా లాస్ట్కి అయితే అందరం కలిసి చాలా హ్యాపీగా అయితే వినాయక చవితి జరుపుకున్నాము. మీకు ఈ వీడియో కనుక నచ్చేలా ఉంటే లాస్ట్ వరకు చూసేసి డెఫినెట్గా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలా లాస్ట్లో పూజ అయితే అయిపోయిన తర్వాత ఇలా ఆరతి అయితే ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఒకరు ఒకరు ఆరతిస్తున్నాము. మన సౌత్ లాగా మహారాష్ట్ర వాళ్ళు కూడా బాగా చేస్తారు ఫ్రెండ్స్. వీళ్ళు మహారాష్ట్ర ఫ్యామిలీయే, వీళ్ళే వినాయకుడిని అయితే పెడతానని ముందుగా ముందుకు వచ్చారు. వాళ్ళే పూజ చేస్తున్నారు. తర్వాత అందరం కలిసి అయితే పెట్టుకుందాం డిసిషన్ తీసుకున్నాము. ఇంకా లాస్ట్కి అయితే బాగా సక్సెస్ఫుల్గా అయితే వినాయకుడిని అయితే పెట్టుకున్నాము. చాలా హ్యాపీ అనిపించింది. మీరు కూడా ఇలాగే జరుపుకున్నారా? జరుపుకునేలాంటే నా కామెంట్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చేలాంటే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మా హస్బెండ్ నేనైతే ఆరతి అయితే ఇస్తున్నా ఫైనల్గాన.
ఇంకా ఆరతి ఇచ్చిన తర్వాత పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు నచ్చేలా ఉంటే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి friends. Thank you for watching.